ఏపీలో కొత్త మద్యం షాపులకు టెండర్ల ప్రక్రియ జరుగుతుంది. అయితే ప్రకాశం జిల్లాలో కొంతమంది సిండికేట్ అయ్యి టెండర్లు వేస్తున్నారంటూ ప్రచారం జరుగుతుండగా అలాంటిదేమీ లేదన్నారు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మొహిద్దీన్. పారదర్శకంగా టెండర్ల ప్రక్రియ కొనసాగుతుందన్నారు. జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై ఒక్క మద్యం షాపులకు గాను ఐదు వందలకు పైగా అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉందని ఆయన అంచనా వేశారు. ప్రకాశం జిల్లాలో మద్యం టెండర్ల తీరుపై ఎక్సైజ్ సూపరింటెండెంట్తో మా ప్రతినిధి సౌరి ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన జీవో ప్రకారం మద్యం షాపులకు టెండర్లు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రకాశం జిల్లాలో మద్యం షాపులకు ఏ విధంగా టెండర్లు జరుగుతున్నాయి, ప్రజలు ఏ విధంగా ఆసక్తి చూపుతున్నారు, గతంలో ఉన్న మద్యం టెండర్లకి ఇప్పుడున్న మద్యం టెండర్లకి తేడా, అదేవిధంగా ఏ విధంగా టెండర్లు వస్తున్నాయని చెప్పేసి మనతో మాట్లాడడానికి ప్రకాశం జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ మద్యం టెండర్లకి ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది? గతంలో ఉన్న మద్యం టెండర్లకి ఇప్పుడున్న మద్యం టెండర్లకి ఉన్న తేడా ఏంటి సార్?
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చేసి ప్రైవేటు మద్యం షాపుల ద్వారా మద్యం అమ్మకాలు జరపాలని క్యాబినెట్లో అప్రూవ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు షాపులు వచ్చేసి నోటిఫై చేయడం జరిగింది. కొత్త జిల్లాకు ఈ ఏర్పాటు ఉమ్మడి జిల్లా కాదండి, కొత్త జిల్లా ప్రకాశం జిల్లాకి నూట డెబ్బై ఒక్క షాపులు వచ్చేసి నోటిఫై చేశారు. ఇప్పటి వరకు మూడు వందల ముప్పై రెండు అప్లికేషన్లు వచ్చేసి మేము రిసీవ్ చేయడం జరిగింది. అప్లికేషన్లు మేము భారీగా ఆశిస్తున్నాము. ఎందుకంటే మద్యం వ్యాపారస్తులు ఈ విధానాన్ని బాగా వాళ్ళు ఇష్టపడుతున్నారు. కారణం ఏంటంటే గతంలో ఒక వ్యక్తి వంద అప్లికేషన్లు వేసినా ఒక్క చోట అతను సెలెక్ట్ అయితే మిగిలిన తొంభై తొమ్మిది అప్లికేషన్లు తీసేసేవాళ్ళు. అంటే ఒక వ్యక్తికి ఒక లైసెన్స్ మాత్రమే ఉండాలనే విధానం ఉండేది. ఇప్పుడు మీరు ఎన్ని అప్లికేషన్లు అయినా ఒక వ్యక్తి వేసుకోవచ్చు. ఎన్ని అప్లికేషన్లు వేస్తే ఎన్ని షాపులు వచ్చినా కానీ అతను నిర్వహించుకోవచ్చు అండి. ఇది పెద్ద మేజర్గా వాళ్ళకి ఊరట. గతంలో మనకు మూడు సార్లు మాత్రమే ఒక సంవత్సరంలో వచ్చేసి వాళ్ళు లైసెన్స్ ఫీజు కట్టేది. ఇప్పుడు ఆరు సార్లు కట్టే వెసులుబాటు కల్పించారు. గతంలో మీకు మండలం యూనిట్గా లేదండి. మండలంలో ఒక ఊరంటే ఆ ఊర్లో మాత్రమే వాడు ఆ షాప్ పెట్టుకోవాలి. ఇప్పుడు మండలం యూనిట్ అంటే మండలంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే నగర పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్లో వార్డుల వారీగా ఉండేది. పలానా వార్డు అంటే ఆ వార్డులోనే అతను వెతుక్కోవాల్సి వచ్చేది. ఆ వార్డులో కనుక వ్యాపార సముదాయం నుండి లేకపోతే ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఇప్పుడు కార్పొరేషన్లు కానీ, మున్సిపాలిటీ కానీ, నగర పంచాయతీ కానీ షాప్ వస్తే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆ పరిధిలో ఒక ఐదు వేల అప్లికేషన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఖచ్చితంగా వస్తాయని మేము ఆశిస్తున్నాము. ఈ రోజు వచ్చేసి మంచి రోజు అని చెప్పేసి ఈ రోజు నుంచి వచ్చేసి భారీగా వేస్తారు. పెద్ద వ్యాపారస్తులంతా ఏంటంటే ఎక్కువ అప్లికేషన్లు వేసే వ్యాపారస్తులంతా వాళ్ళకు చివరి రోజున వాళ్ళు దరఖాస్తు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ షాప్కి ఎక్కువ పడ్డాయి తక్కువ పడ్డాయి చూసుకుంటారండి వాళ్ళు. ఎక్కడ తక్కువైతే అక్కడ వేయడానికి వచ్చేసి డీడీలు కూడా భారీ స్థాయిలో తీసుకొని ఉన్నారు. ఆ ఇప్పుడు దాకా మ్యాక్సిమం ఆన్లైన్ ద్వారా జరిగినాయి మాకు. డీడీలు తీసుకున్న వాళ్ళు ఈ రోజు నుంచి వేస్తారా లేకపోతే ఏంటంటే రేపు ఎల్లుండి వేస్తారా అనేది మేము వచ్చేసి వెయిట్ చేస్తున్నాం. అంటే ఖచ్చితంగా మేము ఆశించిన అప్లికేషన్ అయితే వస్తాయండి.
సార్, మీరు ఇప్పుడు ఇందాక మండలం ఒక యూనిట్ అన్నారు, గ్రామ పంచాయతీ కాదు, ఇట్లా మండలంలో యూనిట్ అంటే ఇప్పుడు వరుసగానే షాపులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మండలంలో ఒక పది మందికి షాపులు వచ్చినాయి అనుకోండి, పది మంది ఒకటే చోట పెట్టుకోవచ్చా షాపులు?
మాకు అభ్యంతరం లేదండి. వాళ్ళు వరుసగా పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, లేదా మండలంలో మేజర్ విలేజెస్ చూసుకొని పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ పెట్టేటప్పుడు వచ్చేసి రూల్ ప్రకారంగా బడి, గుడి, చర్చి, మసీదు వీటన్నిటిని చూస్తామండి. ప్లస్ నేషనల్ హైవేస్, హైవేస్ ఇవన్నీ చూసి మేమేందంటే ప్రభుత్వం నిర్ణయించిన మేరకు అలాంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటేనే అక్కడ వచ్చేసి లైసెన్స్ మంజూరు చేయడం జరుగుతుంది.
గురించి చెప్తున్నారు, లేకుంటే మద్యం షాపుల నిర్వహణ చెప్తున్నారు, లేకుంటే ఇవన్నీ చెప్తున్నారు. కానీ ఇక్కడ సిండికేట్ అయ్యారు, పొలిటీషియన్ల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది, సిండికేట్ అవడంతో ఎక్కువ మంది టెండర్లలో పాల్గొనే అవకాశాలు తగ్గుతున్నాయని చెప్పి అంటున్నారు. దీని మీద మీకు ఏమైనా సమాచారం ఉందా? మీరు ఏమన్నా మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
ఇది చాలా క్లియర్ కట్గా నేను చెప్తున్నానండి. ఇది పూర్తిగా అపోహ. ఈ జనాల్లో వచ్చేసి ఇది ఎందుకు ఇంత బలంగా వెళ్తుందో మాకు అర్థం కావడం లేదు. ఒక ఒక ఆయన వచ్చాడు నా దగ్గరికి, సార్ ఫలానా నియోజకవర్గంలో వచ్చేసి షాపులు వేయవద్దంటున్నారంట, నిజమేనా అని. ఆ నియోజకవర్గానికి యాభై పడ్డాయండి ఇప్పటికి. ఇవన్నీ పుకార్లు మాత్రమే అండి, ఎలాంటి వదంతులు నమ్మొద్దు. స్వేచ్ఛగా వచ్చేసి ఎన్ని అప్లికేషన్లు అయినా వచ్చేసి మద్యం వ్యాపారాలు వేసుకోవచ్చు. ఎక్కడా సిండికేట్లు కానీ రింగ్ అవడం కానీ లేదండి. కాకపోతే ఏంటంటే పెద్ద వ్యాపారస్తులు వ్యా వాళ్ళకి షాపులు కావాలి, ఇదే వ్యాపారంలో ఉండాలి అనుకునే వాళ్ళు ఇరవై ముప్పై యాభై అప్లికేషన్లు వేసుకుంటారండి. అంత మించి వేరే ఎక్కడా ఇది లేదు. రింగ్ కావడం కానీ లేకపోతే సిండికేట్లు లేవు. మా మీద కానీ ఎక్కడ కూడా రాజకీయ ప్రభావం లేదు. ఈ వదంతులు మాత్రమే, వీటిని పుకార్లని నమ్మొద్దు.
వస్తాయని చెప్పేసి ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీనివాస్ రెడ్డితో శౌరి, ప్రకాశం.